గుండు కోసం టికెట్ తీసుకోవాలి, గుండు కొట్టించుకుందాం ఇక. సో ఇదే మన ఫైనల్ హెయిర్ స్టైల్ అనమాట. గుండు అయిపోతుంది గాయస్, గుండు గులాబ్ జామ్. సో గాయస్ ఫైనల్గా గుండు అయితే కొట్టించుకున్నాం అనమాట. చూడండి గాయస్ గుండు, ఇక నుంచి గుండుల మీదనే వీడియో వస్తుంది అనమాట. మోహన్ గుండు చూడండి ఎంత నిన్నంగా గీసిర్రో. సో ఓకే గాయస్, ఇక దర్శనంకి అయితే పోతున్నాం. దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి వీడియో తీస్తాను అనమాట. చలో గాయస్. సో గాయస్ పూజ కంప్లీట్ చేసుకొని లడ్డూలు అయితే బ్యాగ్లో పెట్టి ఇప్పుడే మనం బయలుదేరినాం అనమాట. అండ్ ఎక్కడికంటే జస్ట్ తిరగడానికి అయితే పోతున్నాం. ఇప్పుడు జస్ట్ వ్యూ పాయింట్ అనేది చూపిస్తా. దర్శనం టైంలో కెమెరా ఫోన్స్ అయితే అలో ఉండదు అనమాట. తిరుపతి టెంపుల్ దర్శనానికి పోతున్న సమయంలో కెమెరా ఫోన్స్ అయితే అలో ఉండదు. అండ్ నార్మల్గా పోయి వచ్చేసినాం అనమాట. దర్శనం అయిపోయింది, లడ్డూలు తీసుకొచ్చినాం లాకర్లో పెట్టి. ఇక మళ్ళీ ఇప్పుడు నార్మల్గా తిరుగుతామని పోతున్నాం అనమాట. బయట బయట కెమెరా ఎక్కడెక్కడ అలో ఉండదు. వీలైనంత కాడికి చూపించడానికి అయితే ప్రయత్నిస్తా గాయస్. చలో. సో ఎనీ టైం ఇక్కడ ఫుడ్ అనేది మనకు ఉండనే ఉంటుంది అనమాట. దోశలు, ఇడ్లీలు, వడలు ఇక్కడ చూసుకోవచ్చు. బిగ్ స్క్రీన్ అయితే పెట్టిర్రు. అండ్ ఎనీ టైం ఇక్కడ చూసుకోవచ్చు టిఫిన్స్ ఏదన్నా కానీ టేస్ట్ అయితే అస్సలు బాగుంటుంది అనమాట, నిజంగా చెప్తున్నా. సో ఫస్ట్ తిరుపతిలో మనం రూమ్స్ కావాలనుకుంటే ప్రైవేట్ రూమ్స్ కానీ మనకు పెయిడ్ రూమ్స్ కానీ కావాలనుకుంటే ఫస్ట్ వచ్చేసి మనం సిఆర్ఓ సదన్లో వచ్చి బుక్ చేసుకోవాలన్నమాట. అండ్ మీకు అనౌన్స్మెంట్ అనేది ఒక స్క్రీన్లో చూపిస్తారు, మీకు టికెట్ కూడా కన్ఫర్మ్ అవుతుంది అనమాట. ఆ రూమ్ ఎక్కడ ఏంది అనేది కూడా అన్నీ ఎక్కడ చూపిస్తుంది. అండ్ మీ ఫోన్కి కూడా నువ్వు నార్మల్ మెసేజ్ అనేది వస్తుంది, అక్కడ చూసుకోవచ్చు మీరు. అక్కడ చూసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి మీ రూమ్కి అయితే మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. సో అది రూమ్ తీసుకునే పద్ధతి. లేదు మేము మాకు రూమ్ వద్దు అంటే నార్మల్గా ఇలాంటి సదన్లు అయితే ఉంటాయన్నమాట మనకు. అదే సత్రాలు ఉంటాయి, ఆ సత్రాలలో పడుకోవచ్చు. అండ్ మీకు లాకర్ కావాలనుకుంటే మీకు మీ బ్యాగ్స్ కానీ మీ లగేజెస్ కానీ ఏమైనా పెట్టుకోవాలనుకున్నా కూడా అందులో లాకర్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది అనమాట. మీరు మాట్లాడుకొని అందులో అయితే పెట్టుకోండి గాయస్. సో యాత్రకు వచ్చిన వాళ్ళకు ఇక్కడ ఫ్రీ బస్సెస్ కూడా కండక్ట్ చేసిర్రు అనమాట. సో ఇలాంటి 4-3 బస్సులు ఉంటాయి. ఎప్పుడు ఇక్కడ మొత్తం తిరుపతిలో రౌండ్ కొడుతూనే ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, ఇప్పుడు దగ్గర దగ్గరనే 2 బస్సెస్ ఉన్నాయి, ఇంకా 2-3 అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి అనమాట. సో ఇది గాయస్ గవర్నమెంట్ బస్, గవర్నమెంట్ కేటాయించిన బస్ ఇది అనమాట.
సో గాయస్ బస్సులో అయితే తిరుగుతున్నాం మనం. తిరుపతిలో ఫ్రీ బస్ ఇది. సో చలో గాయస్, ఫుల్ అంటే ఫుల్ నిద్ర వస్తుంది, నిద్ర లేదు నిన్న 2-3 డేస్కి వెళ్ళి తిరుపతి. అండ్ మళ్ళా మనం టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట. అంటే లోపల కాకుండా జస్ట్ బయట బయట చూపిస్తా టెంపుల్ గోపురం. సో గాయస్ చూసుకోవచ్చు, ఇది అనమాట టెంపుల్. ఇది 6th గోపురం. 7th గోపురం వచ్చేసి లోపల ఉంటుంది అనమాట. సో జనం చూడండి, జనం అయితే మామూలుగా లేరు అనమాట ఇక్కడ. చూద్దాం ఏ బాయ్ రాజు. సో చూసుకోవచ్చు ఇది. సో గాయస్ ఫైనల్గా తిరుపతి దర్శనం అండ్ తిరుపతి ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం ఇక. చలో let's go guys. So ఇంటికి పోయిన తర్వాత ఏమైనా డీటెయిల్స్ ఉంటే ఇంకా తర్వాత మాట్లాడుకుందాం. చలో బాయ్. యాత్రి సదాన్ దగ్గర. సో మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చలో గాయస్ రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఫస్ట్ ఇక్కడ నుంచి ట్రైన్కి అయితే పోతాం అనమాట. ట్రైన్ దగ్గరికి అయితే పోతాం. ఇక దాని తర్వాతకి వెళ్ళి ఎక్కడికి పోవాలో అనేది ట్రైన్ దగ్గరకు పోయి ప్లాన్ చేద్దాం అనమాట. చలో
రిటర్న్ బయలుదేరి బస్ ఎక్కిస్తున్నాం ఇప్పుడు.
Bye bye Tirupati.
Tirupati గుట్ట మీద నుంచి కిందికి అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసాం అనమాట. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి బస్ స్టాప్కి అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడికి వెళ్ళి ఎక్కడికి పోవాలి అనేది ఇప్పుడు ఆలోచించుకొని అయితే బయలుదేరుతాం అనమాట. సో గాయస్, మన తిరుపతి వ్లాగ్ అయితే అయిపోయిందనమాట. సో మేమైతే ఒక నిర్ణయానికి అయితే వచ్చినాం. chennaiలో మా అత్త వాళ్ళైతే ఉంటున్నారనమాట. ఇక్కడ నుంచి తిరుపతి నుంచి chennai వరకు వాళ్ళ ప్లేస్ వరకు 160 కిలోమీటర్స్. సో 160 కిలోమీటర్స్ పోయి వాళ్ళ దగ్గర ఉండి అక్కడికి వెళ్ళి మెరీనా బీచ్ అయితే పోదామని అనుకుంటున్నాం. అండ్ ఫైనల్ గా రానే వచ్చాం. chennaiలో ఉన్న మరీనా బీచ్ ఇదే అనమాట.
So hi guys, welcome to my new vlog. ఈరోజు మనం మెరీనా బీచ్కి అయితే వచ్చినాం అనమాట. సో చూసుకోవచ్చు మా మామ అండ్ ఇద్దరు బాబాయిలు. అండ్ ఇది మెరీనా బీచ్, ఇది chennai. chennaiలో మెరీనా బీచ్కి అయితే వచ్చినాం గాయస్. చూసుకోవచ్చు మీరు, మొత్తం ఓపెన్ ఏరియా అనమాట. అండ్ అలలు అయితే మామూలు స్పీడ్లో వస్తలేదు, 120 స్పీడ్లో కుమ్మేస్తుంది. గట్టి స్పీడ్లో అయితే వస్తున్నాయి గాయస్. మనం తిరుపతి వచ్చినాం, అట్లా తిరుగుతాం అన్నట్టుగా chennai కూడా వచ్చినాం అనమాట. చూసుకోవచ్చు మెరీనా బీచ్.
లైఫ్లో అప్పుడప్పుడైనా ఎంజాయ్ చేస్తూ ఉండాలి మామ. ఇలాంటి బీచెస్కి కానీ అలాంటి టెంపుల్స్కి కానీ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే లైఫ్లో మన లైఫ్లో ఏదో ఒక కొత్త ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. ఎప్పుడు చూసినా ఇంటికాడనే, ఇంట్లోనే, ఊర్లోనే ఒకటే పని చేసుకుంటూ ఉండాలంటే అది అస్సలు మన వల్ల కాదనమాట. సో గాయస్, మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి బీచెస్కి కానీ మంచి మంచి టెంపుల్స్కి కానీ విజిట్ అవుతూ ఉండాల్సిందిగా కోరుకుంటున్నా. అండ్ ఇది మన chennaiలో ఉన్న మరీనా బీచ్. కాసేపు అలా ఈ బీచ్లో ఎంజాయ్ చేసుకుందాం. ఇక ఎంజాయ్ అయిపోయిన తర్వాత గాయస్ రిటర్న్ అయితే బయలుదేరదాం అనమాట. సో బీచ్ అంత సాల్ట్గా ఉందన్నమాట, హెవీగా సాల్ట్ ఉంది. అండ్ చాలా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. మనల్ని ఈ బీచ్ ఆటోమేటిక్లీ లోపలికి అయితే గుంజుకొని వెళ్ళిపోతుంది. అందుకే మనం ఒడ్డున మాత్రాన్నే ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లోపలికి పోయే ప్రయత్నం చేయకండి అండ్ ఎవ్వరు కూడా పోకండి అనమాట. Be careful, be safe. ఏం చేసినా కూడా ఎంజాయ్ కూడా బీ కేర్ఫుల్గా ఎంజాయ్ చేయండి, అంతేగాని ఎట్లా పడితే అట్లా ఎంజాయ్ చేస్తాం మేము, లోపలికి వెళ్తాం మేము అనుకుంటా మాత్రం ఉండకండి గాయస్. ఎందుకంటే నీళ్లు కూడా ప్రమాదకరమే. ఏదో బాటిల్లో ఉన్న నీళ్లు కాదు ఇది, సముద్రం మొత్తం నిండి ఉన్న నీళ్ళు అనమాట. సో ఎక్కడేం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మనం ఎంజాయ్ చేసినా కూడా విత్ లిమిట్స్లో చేయాలన్నమాట. అండ్ గాయస్, మీరు కూడా మీ ఎంజాయ్ని లిమిట్స్లో చేస్తూ ఉండండి. అండ్ ఇది గాయస్ మన మెరీనా బీచ్ ట్రిప్ అనమాట. అండ్ ఇక్కడికి వెళ్ళి మనం అయితే ఇప్పుడు రిటర్న్ అయితే పోతున్నాం. Let's go guys. యాక్చువల్గా ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది అనమాట. మేమేమో వేరే సైడ్కి వెళ్ళి లోపలికి ఎంటర్ అయినాం కాబట్టి ఇది నైట్ వ్యూలో అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాం అనమాట. సో చూసుకోవచ్చు, ఇదే మెరీనా బీచ్కి సింబల్. సో ఎవరైనా నమ్మినా నమ్మకున్నా ఇది chennaiలో ఉన్న మరీనా బీచ్ అనమాట. సో ఈ బీచ్కి మనం విజిట్ అయితే అయిపోయినాం. అండ్ ఇప్పుడు రిటర్న్ కూడా వెళ్తున్నాం అనమాట guys. So let's go guys, return go to మన మామ వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ వెళ్తున్నాం. చలో.
Chennai railway station చూడండి, ట్రైన్ ఎక్కి ఇప్పుడు బయలుదేరడానికి ముందు. సో మా ట్రైన్ రానే వచ్చింది, chennai to Kacheguda ఇది.
So hi guys, Tirupati trip and Chennai trip అయితే అయిపోయిందనమాట. నేను గుండు కూడా కొట్టించుకున్నాం. వచ్చినప్పుడు ఎంటికలు ఉండే, ఇప్పుడు లేదనమాట. అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఎంటికలు మాత్రం వెళ్ళిపోయినాయి అనమాట. సో రిటర్న్ అయితే పోతున్నాం. ట్రైన్ కూడా ఎక్కేసిన, చూసుకోవచ్చు ట్రైన్. రిటర్న్ అయితే బయలుదేరినాం గాయ్స్, చూసుకోవచ్చు మీరు. ట్రైన్ అయితే మళ్ళీ ఎక్కేసినాం అనమాట. చెన్నై టు షాద్ నగర్ దగ్గర దగ్గర 800 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. సో ఈరోజు మొత్తం నైట్ స్టే చేయాలి ఇక ట్రైన్లోనే. ఈరోజు మొత్తం ట్రైన్లోనే గడపాలి, ఎంజాయ్ ఉంటుంది అనమాట. ట్రైన్లో మామూలు ఫీల్ ఉంటుంది మా నిజంగా చెప్పాలంటే. అండ్ మా సీట్స్ కూడా మంచిగా కంఫర్ట్గానే దొరికిందనమాట. సో చూసుకోవచ్చు గాయ్స్, ట్రైన్ టర్న్ అవుతుంది, మామూలుగా లేదు. మొత్తం మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట. వెదర్ కూడా వచ్చినప్పుడు ఏమో టైం వచ్చేసి నైట్ అయిపోయింది అనమాట. మొత్తం నైట్ వ్యూ ఏం లేకుండే ఈవినింగ్ ఉంది. మనం ఒక 50-80 km పోగానే నైట్ అయిపోతుంది అనమాట. టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో చీకటి అయితే అయిపోతుంది అనమాట. మొత్తం ఇక కుమ్ముకుంటుంది. ఇక మొత్తం మన వీడియోస్ మొత్తం చీకటిగానే ఉంటుంది గాయ్స్. సో మన గుండె మీద చూడండి ఎట్లున్నాము మొత్తం. అండ్ క్యాప్ చూసుకోవచ్చు, మన క్యాప్ కేటీఎం అనే కొనుక్కున్నాం. క్యాప్ మన బైక్ పేరే కొనుక్కున్నాం, కేటీఎం అని చూసుకోవచ్చు మీరు. సో గాయ్స్, మా ట్రైన్ ఎంత స్పీడ్గా పోతుందంటే మామూలుగా కొడుతున్నాడు అనమాట. చూడండి గాయ్స్, ఈ అమ్మ అసలు దొరుకుతారు కూడా దొరుకుతలేదు. మన వీడియో ఇద్దామంటే కూడా వీడియో వస్తలేదు.
సో గాయస్ రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట షాద్ నగర్కి. అండ్ ఇక్కడ నుంచి మా ఊరు ఒక 50 or 60 kilometres ఉంటుంది వర్షం. సో దిగేసాం షాద్ నగర్లో దిగేసాం. ఇదే మన ట్రైన్. బాయ్ బాయ్ ట్రైన్, ఇక వెళ్ళిపోతుంది ట్రైన్ కూడా. మేము కూడా వెళ్ళిపోతున్నాం మా ఇంటికి. అండ్ ట్రిప్ అనేది చాలా మారే ఇదే గాయస్ మా.